రామయ్య అనే రైతు తన చిన్న పొలాన్ని ఆధారంగా పెట్టుకొని జీవనం సాగిస్తున్నాడు. ఒక రోజు రామయ్య తన పొలంలో పని చేస్తుండగా, అతని కాలుకి ఉక్కు ఒకటి తగిలింది. ఆశ్చర్యంతో చూడగా, అది ఒక పెద్ద మట్టి బండి. ఆసక్తిగా త్రవ్వగా అందులో బంగారు నాణేలు, వజ్రాలు, ముత్యాలు పొదుగుగా ఉండేవి. వెంటనే తన మిత్రుడు వెంకటేశాన్ని పిలిచాడు. ఇద్దరూ కలిసి ఆ నిధిని గమనించి ఆలోచించారు. వెంకటేశం అన్నాడు, ఈ నిధి దేవుని వరం. కాని ఇది ఎలా వచ్చింది? ఎవరిది? రామయ్య స్వార్థపడి ఆ నిధిని తనదిగా చేసుకోవాలని అనుకోలేదు. శివాలయంలో ఆ నిధిని వినియోగించి ఒక పెద్ద మంటపం నిర్మించారు. ఈ విషయాన్ని రాజు తెలుసుకుని, రామయ్యను పిలిపించి, నీ నిజాయితీకి నేను మురిపెం. నీకు ఇంకో మంచి భూమిని బహుమతిగా ఇస్తున్నాను అని చెప్పి, అతనికి మరో సారవంతమైన భూమి అందజేశాడు. ఇలా రామయ్య తన నిష్కల్మషమైన మనసుతో నిధిని దానం చేసి గ్రామాభివృద్ధికి తోడ్పడ్డాడు. అతని నిజాయితీకి ప్రతిఫలంగా మరింత అదృష్టాన్ని పొందాడు. నీతి, నిజాయితీ మరియు ధర్మం మన జీవితాన్ని వెలుగునింపగలవు.